నిన్నైతే సోను సూద్ అయితే మన ఫిష్ వెంకట్ ఇంటికి అయితే రావడం జరిగింది భయ. ఎందుకంటే సోను సూద్ అయితే మన రియల్ హీరో అయితే అనుకున్నాడు భయ. ఎందుకంటే మన ఫిష్ వెంకట్ చనిపోయినప్పుడు అయితే ఎవరైతే రాలే, కొంతమంది అయితే ఏ హీరో కూడా సాయం చేయలే. ఎందుకంటే ఆయన వందకు పైన సినిమాలు అయితే నటించాడు భయ. ఆయన ఆర్టిస్ట్కి అయితే విలన్ పక్కన కూడా చాలామంది ఈ విలన్ పక్కన అయితే నటించాడు భయ. ఎందుకంటే మన సోను సూద్ అయితే ఒకరైతే అనిపించుకున్నాడు. నిన్నైతే ఫిష్ వెంకట్ ఇంటికి అయితే వచ్చి అయితే ఆయనకు ధైర్యం అయితే చెప్పాడు. వాళ్ళ ఫ్యామిలీ మాత్రం అయితే ఆయనతో పాటు ఆయన ఫోటో పక్కన అయితే వాళ్ళ ఫ్యామిలీతోని ఆయన అయితే ఫోటో దిగాడు భయ. నిన్నైతే సోషల్ మీడియాలో అయితే ఫిష్ వెంకట్ చనిపోయిన గురించి అయితే సోషల్ మీడియాలో అయితే బాగా అయితే వైరల్ అవుతుంది భయ. ఎందుకంటే ఒక హీరో కూడా రాలే, ఒక ఆర్టిస్ట్ కూడా రాలే ఫిష్ వెంకట్ ఇంటికి కానీ చాలా మంది అయితే ప్రధాన అయితే వైరల్ చేశారు భయ. ఎందుకంటే మన సోను సూద్ అయితే నిజంగానే అయితే ఒక హీరో లాగా అయితే వచ్చి రియల్ హీరో అయితే అనుకున్నాడు మన సోను సూద్. ఎందుకంటే సోను సూద్ అయితే సలాం కొట్టవలసిందే భయ. ఒక మన ఒక ప్రాణం పోతే ఒక పది మంది వంద వందల జనం వచ్చే కాడికి ఒక పెద్ద పెద్ద హీరోలు కూడా పక్కన కూడా మన ఫిష్ వెంకట్ అయితే నటించాడు. ఎప్పటి నుంచి అంటే చాలా రోజుల నుంచి ఆయన వందల సినిమాల పైన అయితే నటించాడు. కానీ ఇప్పుడు దాదాపు అయితే ఆయన వాళ్ళకైతే వెనకైతే పడ్డారు భయ. ఒక రూపాయి కూడా వాళ్ళకైతే ఖర్చు లేకుండా అయితే సోను సూద్ అయితే నేనే ఇల్లు కట్టిస్తా, అన్ని స్థలాలు కూడా ఇస్తా వీళ్ళకు అని సోను సూద్ అయితే చెప్పడం అయితే జరిగింది. సోను సూద్ అయితే రియల్ హీరో అయితే అనిపించుకున్నాడు భయ. సలాం కొట్టాల్సిందే భయ.